మొహంలో ఆనందం. Six forty.
Good evening. Government నుంచి ఎఫ్ఆర్ఎస్ అయ్యను.
పెద్దమ్మ శాల్వా రెండు. నా దోశ పెనం మీరు ఇక్కడ దొరుకుతుంది చూ. పప్పు గుత్తి
అది తీసి
రెండు రోజులు.
Hello hi, welcome back to our channel Sushma's Sweet Home. ఇదైతే జూలై థర్టీయత్ vlog అనమాట. జూలై థర్టీయత్ అంటే ఈవినింగ్ లేండి, ఇదైతే మార్నింగ్ కాదు, ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే చిన్న షాపింగ్స్ ఉన్నాయి, కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట, బ్యాలెన్స్ థింగ్స్. ఇంకా రేపే అమ్మ రిటైర్మెంట్ కాబట్టి ముందు రోజు కొన్ని పర్చేస్ చేసే ఉన్నాయి, అందుకోసం అయితే బయటికి వెళ్తున్నాము. ఇంకా పెద్దమ్మ అయితే వచ్చేసారనమాట, థర్టీయత్ మార్నింగే వచ్చేసారు.
మా పెద్దమ్మ వచ్చింది ఈరోజే. ఆమె మొహంలో ఆనందం ఉంది ఏమి వచ్చినందుకు. చూడండి ఎలా నవ్వుతుందో, ఇద్దరు డబల్ యాక్షన్స్.
సన్సెట్ వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంక ఈ టైంలో అయితే స్టార్ట్ అయిపోతున్నాము shopping కి. యాక్చువల్గా నేనైతే వెళ్ళకూడదనే అనుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఇంకంతా హస్బెండే చూసుకుంటున్నారు. క్రాకర్స్, షార్ట్స్ ఇలాంటివి అండ్ అలాగే రేపటి కోసం కావాల్సిన కొన్ని ఫ్యూ థింగ్స్ అయితే పర్చేస్ చేసేవన్నీ కూడా హస్బెండే చేశారనమాట. మేము కూడా వెళ్ళాల్సిందే, బట్ అసలు అవ్వలేదు వెళ్ళడానికి, ఇంక ఓపిక అస్సలు లేదనమాట. అందుకోసం ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము.
సిక్స్ ఫార్టీ ఫైవ్కి వెళ్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయ్యి
పోలీస్ కాంప్లెక్స్
ఇప్పుడు పోలీస్ కాంప్లెక్స్కి వెళ్ళాలి. ఇంకా అన్ని కంప్లీట్ చేసుకునే లోపల మ్యాక్సిమం నైన్ థర్టీ టెన్ అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, చూస్తూనే ఉండండి, ఖచ్చితంగా లేట్ అవుతుంది.
తొందరగా వచ్చేకి ప్లాన్ చేయండి అమ్మ.
ఇలా క్లౌడీగా ఉంది కదా, రేపు మాత్రం ఉండకూడదు. రేపైతే రిటైర్మెంట్ అంతా ఫ్లాప్ అయిపోతుంది కదా,
ఉంటే ఉంటే ఉన్నాయి కానీ వర్షం పడకూడదు.
వర్షం పడకూడదు. అదే అంటున్నా, క్లౌడీగా ఉండాలి కానీ వర్షం పడకూడదు.
ఉన్నా
Hi hi, good evening.
Good evening. అయిపోయిందండి ఇంకా అమ్మ రిటైర్మెంట్ రేపే. ఫుల్ ధూమ్ ధామ్ చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఏమవుతుందో ఏమో, ఏం తెలియట్లేదు అసలు, చూడాల.
చూడాలా,
నీకు ఎలా అనిపిస్తుంది రిటైర్మెంట్ చేసుకుంటుంటే మా అందరితో?
అందరితో చేసుకుంటుంటే ఆనందంగా ఉంది. ఇంకా డ్యూటీ నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చేస్తున్నారంటే బాధగా ఉంది.
బాధగా ఉంది కదా. థర్టీ త్రీ ఇయర్స్ సర్వీస్ అండి, అసలు తను చేసింది మామూలు సర్వీస్ కాదు. ఇప్పుడు రిటైర్ అయిపోవడం అనేది కొంచెం బాధగానే ఉంటది ఎవరికైనా సరే.
బాధగానే ఉంది. ఇంక నుంచి ఎఫ్ఆర్ఎస్ అయ్యను రేపు పోరు.
ఏం ఉండదు.
అసలు.
ఫోర్ ఓ క్లాక్ మాత్రం నిన్న ఏ- రేపు వేసేసి వచ్చేస్తాను.
ఆ,
ఇంకా మరి ఇంకేం ఉండదు.
అంతే. అప్పుడు కృష్ణ రామ అంటూ ఉండిపోవాలి కదా.
అంటూ ఉండిపోవాలి.
ఇంకెప్పుడు వచ్చేసాము పోలీస్ కాంప్లెక్స్లోకి. అమ్మకి బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంటుంది, చాలా బాగుంటాయి కూడా బ్యాంగిల్స్. ఇంకా అవి కొనేసి వెళ్తున్నాము. శ్రీనివాస క్లాత్ సెంటర్ అని చెప్పేసి కమలానగర్లో ఉంటుందన్నమాట. ఇదంతా కూడా హోల్సేల్ ఎవ్రీథింగ్, షాల్వాస్, కండువాస్, ఏవో చిన్న చిన్న బ్యాగ్స్, కర్చీఫ్స్ ఇలాంటివన్నీ కూడా లాట్స్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. షాల్వాస్ అయితే మాత్రం the best collection ఉంటుందన్నమాట క్వాలిటీ వైజ్. మేమైతే ఆల్రెడీ పర్చేస్ చేసాము. పెద్దమ్మ తీసుకోవాలని చెప్పేసి వస్తే ఇంకా పెద్దమ్మ కోసం వెళ్ళేసి షాల్వా అయితే తీసేసుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చాము తిరుమల స్టోర్ అనమాట. ఇది ఇక్కడ curtains, bedsheets, sofa covers everything availability ఉంటుంది, హ్యాండ్లూమ్స్. ఇంకా అమ్మ అయితే ఇంటి కోసం బెడ్షీట్స్, సెంటర్ టేబుల్ మీద కవర్, డైనింగ్ టేబుల్ మీద కవర్స్ ఇలాంటివి కొన్ని అయితే పర్చేస్ చేసుకుందామని చెప్పేసి వచ్చారనమాట. ఇప్పుడు చూస్తుంది డైనింగ్ టేబుల్ కవర్స్ అండ్ అలాగే సెంటర్ టేబుల్ కవర్స్ అయితే లోపల ఉన్నాయని చెప్పేసి తీసుకెళ్తున్నారు. చూసేద్దాం పదండి.
ఇదిగోండి ఇక్కడంతా కూడా స్టఫ్, ఇవన్నీ బెడ్షీట్స్.
ఇంక ఇప్పుడు చూపిస్తున్నాం అయితే సెంటర్ టేబుల్ మీద కవర్ అనమాట. నేను కూడా నా సెంటర్ టేబుల్ మీద తీసుకున్న కవర్ వీళ్ళ దగ్గరే అండి. ఎక్కడ తీసుకున్నా అని అడుగుతూ ఉంటారు కదా, చూస్తున్నారు కదా, ఇలాంటి క్వాలిటీ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. చూసారా, రకరకాల కర్టన్స్ కలెక్షన్స్ అయితే మాత్రం the best అని చెప్పొచ్చు. నేను మ్యాక్సిమం అక్కడ ఉన్నప్పుడు, anantapur లో ఉన్నప్పుడు ఇక్కడే పర్చేస్ చేసేదాన్ని. ఇప్పుడు మాత్రమే అమెజాన్ ఫ్లిప్కార్ట్స్లో పర్చేస్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి కలెక్షన్ అంతా కూడా. అండ్ ఇప్పుడు చూస్తున్నాము బెడ్షీట్స్ అమ్మ బెడ్రూమ్లో అండ్ అలాగే అన్నయ్య వాళ్ళ బెడ్రూమ్లోకి బెడ్షీట్స్ అయితే చూద్దామని చెప్పేసి వచ్చాం అనమాట. ఇంకా అవి కూడా తీసేసుకున్నాక ఇంక ఇప్పుడైతే బిల్ పే చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాము. కొన్ని డోర్ మ్యాట్స్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఏం తీసుకున్నాను ఏంటి అంతా కూడా ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. సో ఇదైతే రవితేజ నర్సింగ్ హోమ్ ఇట్లా రైట్ సైడ్కి ఉంటుంది. రవితేజ నర్సింగ్ హోమ్ పక్కనే అనమాట ఇది తిరుమల హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి. ఎవరన్నా నియర్ బై ఉంటే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకా అక్కడ అవన్నీ కూడా పర్చేస్ చేసుకొని వచ్చాము ఓల్డ్ టౌన్కి. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా హోల్సేల్ మార్కెట్స్, గోల్డ్ షాప్స్, తర్వాత వెజిటబుల్ మార్కెట్స్, flowers, ఎవ్రీథింగ్. ఇది దొరకదు అనేది అంటూ ఏం ఉండదన్నమాట. ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్లోనే దొరుకుతుంది. ఇక్కడ పర్చేస్ చేసుకొని టౌన్షిప్స్లో వెళ్ళి సేల్ చేస్తూ ఉంటారనమాట. మా సైడ్ అయితే విజయవాడలో వన్ టౌన్ ఎలాగో anantapur లో ఓల్డ్ టౌన్ అలాగనమాట. ప్రతిదీ కూడా ఇక్కడే దొరుకుతుంది. మేమైతే పర్చేస్ చేసుకోవడానికి వచ్చాము కత్తిపీట. ఎందుకంటే టుమారో కొంచెం ఆ పొట్టేళ్ళు అవన్నీ కూడా చూశారు కదా, వాటి పని అయితే ఉందన్నమాట. అందుకోసం కత్తిపీటలు, కత్తులు ఇలాంటివన్నీ కూడా కొందామని చెప్పేసి వచ్చాం అనమాట.
ఇదిగోండి నా దోశ పెనం మీరు చూస్తూ ఉంటారు కదా నా ఛానల్లో, ఎక్కడ పర్చేస్ చేసినా అని అడుగుతారు కదా. ఇదైతే anantapur ఓల్డ్ టౌన్ అనమాట. ఇక్కడ దొరుకుతుంది చూడండి. ఇలా ఐరన్, క్యాస్ట్ ఐరన్ అక్కడ చూడండి, అవన్నీ క్యాస్ట్ ఐరన్ అనమాట. క్యాస్ట్ ఐరన్ దగ్గర మనకి ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో మంచి వెయిట్ ఉంటుంది, బాగుంటది అనమాట. ఇది మా అమ్మగారు నాకు మ్యారేజ్ కొత్తలో కొనిచ్చారనమాట. ఇదిగోండి ఇది ఇంకో టైప్ అనమాట. ఇది కొంచెం వెయిట్లెస్ ఉంది. సో ఇలాంటివి దోశ పెనము, బట్ కానీ వెయిట్ ఉన్నవి తీసుకోండి, చాలా బాగుంటది.
Thank you. అంతే చూడండి, ఇవన్నీ పారలు, పప్పు గుత్తి ఇవన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. సో నాకైతే చాలా మంది అడుగున్నారు కదా vlogs dosa pans ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పేసి. సో ఇలాంటి ప్లేసెస్లోనే నేను పర్చేస్ చేసుకుంటాను. సో ఈ సందర్భంగా మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇది ఓల్డ్ టౌన్.
ఇంక ఓవరాల్గా కత్తిపీటలు అన్నీ కూడా పర్చేస్ చేసేసుకున్నాము. దాదాపు ఒక మూడేమో తీసుకున్నారమ్మ. ఇంకా అవన్నీ తీసేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఈ రోడ్ పట్టేసుకొని ముందుకు వెళ్ళామనుకోండి సెంటర్ వస్తుంది అనమాట. ఈ సెంటర్లో మనకు హోల్ flowers ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా దొరుకుతాయి అతి తక్కువ ధరలకి అనమాట. ఇంకా అక్కడ అయితే flowers అన్నీ తీసేసుకునేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇప్పుడు ఏమేమి కొన్నాను ఏంటి అంతా కూడా ఇంట్లో కూర్చునేసి ఇంకా చూపించేస్తాను, చూసేయండి. ముందైతే అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము. కత్తిపీటలు అయితే ఫస్ట్ తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. మూడు కత్తిపీటలు తీసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా బెడ్షీట్స్, ఇదైతే అన్నయ్య రూమ్లో తీసుకున్నారు. బ్లూ బెడ్షీట్ అంతా కూడా చాలా బాగుంది స్ప్రెడ్ చేశాక. ఇదైతే అమ్మ రూమ్లో అనమాట, క్రీమ్ కలర్ తీసుకున్నాము. ఇదిగోండి ఇవైతే డోర్ మ్యాట్స్ అనమాట. త్రీ కలర్స్ అయితే తీసుకున్నాము, క్రీము, బ్లాక్, మెరూన్. ఇంక ఇప్పుడు చూపిస్తుంది ఇది టేబుల్ మ్యాట్. ఇది స్ప్రెడ్ చేశాక చూపిస్తాను. టేబుల్ అంటే రీడింగ్ టేబుల్ మీద అనమాట అది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ టేబుల్ కవర్ అనమాట. ఇది కూడా అన్ని స్ప్రెడ్ చేసే చూపిస్తా. ఇంక ఇదైతే డైనింగ్ ఏరియా దగ్గర ఉన్న కర్టన్స్ దగ్గర వేద్దామని చెప్పేసి కర్టన్ స్ట్రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇది టీపై మీద వేసుకోవడానికి కస్టమైజ్ చేయించుకున్నాము. అక్కడే కర్టన్ క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించారు, మనకి ఎంత లెంత్ కావాలో అలాగా చూసి. అండ్ కర్టన్స్ అయితే ఇవి దాదాపు ఫైవ్ టు సిక్స్ దాకా పర్చేస్ చేసుకున్నాము విండోకి అండ్ అలాగే డైనింగ్ ఏరియాకి. ఇదైతే డైనింగ్ టేబుల్ కవర్ అనమాట. ఇలా అయితే ఉంది లుక్ వైజ్, చాలా బాగుంది స్ప్రెడ్ చేశాక. అండ్ ఇదైతే రీడింగ్ టేబుల్ మీద స్ప్రెడ్ చేశారనమాట. ఈ టీపై కవర్స్, ఈ సెంటర్ టేబుల్ కవర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇంక ఓవరాల్ డైనింగ్ హాల్ దగ్గర కూడా వేసేసాము కర్టన్స్ అన్ని కూడా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అట్ the same time మనకు స్ట్రింగ్స్ కూడా అలాంటివే దొరికాయి అనమాట, సేమ్ కలర్, చాలా బాగా అనిపించింది. అండ్ టీపై మీద కూడా ఇలా వేసేసాము, టీపై కవర్ కూడా వేసేసి. ఇది ఉర్లీ అంతా decoration నైటే చేసామన్నమాట. ఆ ప్రిపరేషన్ అంతా ఇప్పుడు నైట్ స్టార్ట్ చేసాము. బట్ నేను అది షూట్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ చేశాను, అందుకే ఉర్లీ అంతా కూడా decoration కనపడుతుంది. ఇది ఇంకా స్టిల్ నైటే అనమాట. అమ్మది రేపు రిటైర్మెంట్ అనగా ఇంకా నైట్ అంతా కూడా కూర్చొని పెద్దమ్మ, నేను, అమ్మ, వదిన అందరం కూర్చొని పూలైతే అల్లేసుకుంటున్నాము. ఇంకా బాను పిల్లలంతా కూడా జస్ట్ మూవీ పెట్టేసుకొని వాచ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అందరం అలా కూర్చొని సరదాగా పూలైతే అల్లేస్తున్నాము. నాకైతే గుచ్చడం వచ్చు కానీ అల్లడం అస్సలు రాదండి. నేను జస్ట్ ఇలా చెండు పూలన్నీ అల్లేస్తున్నాను. ఇంకా నా మేనకోడలు అయితే ఉర్లి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసింది. నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి మార్నింగ్కి ఇంకా ఏం పెద్దగా ఉండదు హడావిడి. ఇంకా మార్నింగ్ మార్నింగే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పేసి నైటే అరేంజ్ చేసేసింది ఉర్లి అంతా కూడా. ఇదిగోండి వదిన పెద్దమ్మ మల్లెలు అయితే అల్లేస్తున్నారు. ఆల్రెడీ చెండు పూలు అంతా కూడా అల్లేశారనమాట. గుచ్చేదైతే నేను చేస్తాను కదా అని చెప్పేసి నేను గుచ్చుతూ ఉన్నాను. అల్లడానికి ఏవైతే అవసరమో అవి మాత్రం అల్లేశారనమాట. ఇంకా ఉర్లి కూడా అయిపోయింది, ఫినిష్ అయిపోయింది డెకరేట్ చేయడం అంతా కూడా. ఇక అమ్మ అయితే గోరెంటాకు పెట్టుకున్నారు. వదిన మంచిగా గ్రైండ్ చేసి ఇచ్చిందనమాట, మన చెట్లోదే అనమాట గోరెంటాకు అంతా కూడా. ఇంకా రేపు అమ్మ రిటైర్మెంట్ vlog అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంతటితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. రిటైర్మెంట్ vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటా. Until then take care, bye, see you soon.